నమస్కారం, నా పేరు వచ్చేటప్పుడు కొంజేటి మునివెంకట ప్రతాప్. మేము మీనాక్షి ముకుంద టైమ్స్ అనే స్టార్టప్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. దాన్ని ఎంఎం టైమ్స్ అంటాము. ఇది వచ్చేటప్పటికి మా ఫస్ట్ ప్రాజెక్టు. దీనికి ఆల్రెడీ పేటెంట్ కూడా కంప్లీట్ చేసి అది పబ్లిష్ అయిపోయింది. ఇది అల్ట్రా సబ్ కూలింగ్ సిస్టమ్ అని అంటాము. ఇది వచ్చేటప్పటికి మనం ఎయిర్ కండిషన్ సిస్టమ్స్లో, రిఫ్రిజిరేటర్ సిస్టమ్స్లో యూజ్ చేసుకోవచ్చు. దీని బెనిఫిట్స్ ఏంటంటే, మీ నెలసరి వచ్చే కరెంటు బిల్ ఏదైతే ఉందో దాంట్లో నలభై శాతం దాకా తగ్గిస్తుంది అనమాట మ్యాక్సిమం. అంటే నాలుగు వెయ్యి రూపాయలు మీరు కరెంటు బిల్ నెల కడుతుంటే దీన్ని మీరు యూజ్ చేసుకోవడం వల్ల రిఫ్రిజిరేటర్ సిస్టమ్స్లో కానీ లేదంటే ఎయిర్ కండిషన్ సిస్టమ్స్లో కానీ నాలుగు వందల రూపాయల వరకు మీకు ఆదా చేయగలరు. అలాగే దీని ఇది వచ్చేటప్పటికి సిస్టమ్ చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఈజీ కాంపాక్ట్, చాలా స్మాల్ స్పేసెస్లో కూడా అడ్జస్ట్ అయిపోతుంది, తక్కువ వెయిట్ ఉంటుంది. దీని ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ వచ్చేటప్పటికి మీరు దీన్ని హై టెంపరేచర్ కండిషన్స్ ఎప్పుడైతే అవుట్ సైడ్ ఉంటాయో మన కంప్రెసర్స్ ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, తక్కువ ఎక్కువ టైం కూడా తీసుకుంటూ ఉంటుంది. ఇది మన ఇంట్లో ఇండోర్ ఎక్కువ కూలింగ్ అవ్వడం, తక్కువ టైంలో కూలింగ్ అవ్వడం అవ్వదన్నమాట. అలాంటి టైంలో దీన్ని యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కంప్రెసర్ సేఫ్ జోన్లో ఉంటుంది. అంటే కంప్రెసర్ కాలిపోకుండా అంతే స్పీడ్గా ఇండోర్ యూనిట్స్ కూల్ చేస్తుంది అనమాట. ఇంకా దీని బెనిఫిట్ వచ్చేటప్పుడు దీని తయారీ వాల్యూ ఏంటంటే, అంటే దీన్ని మనం ఎంతవరకు ఎంతకు మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు అంటే ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు టూ టన్ దాకా మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు. అంటే టూ టన్ ఎయిర్ కండిషన్స్కి మ్యాక్సిమం మనకి రెండు వేల రూపాయలే పడుతుంది మ్యానుఫ్యాక్చర్ చేయడానికి. ఇది వచ్చేటప్పటికి మీ customizable to all refrigerator systems, air condition systems అనమాట. ఆల్రెడీ మీరు యూజ్ చేసేటి ఏవైతే ఉన్నాయో వాటిలో fixed speed inverter type, non inverter టైప్స్కి ఇది ఎక్కువ సూటబుల్ అవుతుంది. ఇది వచ్చేటప్పటికి ఆల్ రిఫ్రిజరెంట్ టైప్స్ అన్నిటికీ సెట్ అవుతుంది అనమాట. అంటే దీన్ని యూజ్ చేయాలంటే కనీసం అది నాన్ ఇన్వర్టర్ టైప్ అయినా అయి ఉండాలి, లేదంటే ఫిక్స్డ్ స్పీడ్ ఇన్వర్టర్ టైప్ అయినా అయి ఉండాలి. దీని తయారీ వాల్యూ మీరు ఆల్రెడీ తెలుసుకున్నారు. దీనికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మార్కెట్ ఏదైతే కస్టమైజబుల్ మార్కెట్ ఏదైతే ఉందో అది ఒక లక్ష కోట్ల నుంచి ఎనిమిది లక్షల కోట్ల దాకా ఉంది. వచ్చేటప్పటికి ఇళ్ళకి ఇళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే హాస్పిటల్స్కి, రెస్టారెంట్స్కి, ఆడిటోరియంస్, షాపింగ్ మాల్స్కి కానీ, లేదంటే ఫార్మాసిటికల్ ఇండస్ట్రీస్కి సంబంధించి కానీ, లేదంటే నార్మల్ ఇండస్ట్రీస్ కానీ, తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీస్, వీటితో పాటు ఇంకా ఏవేవైతే ఎక్కడెక్కడైతే air condition systems, refrigerator systems use చేస్తారో వాటన్నింటి దగ్గర దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీన్ని యూజ్ చేసుకొని ఎవరైతే బెనిఫిట్ పొందాలనుకుంటున్నారో ఆల్రెడీ నేను కాంటాక్ట్ డీటెయిల్స్ నేను లాస్ట్ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు నన్ను సంప్రదించవచ్చు.
చేయాలంటే చేసుకో, నేను ఏం.